అందరికీ నమస్కారం అండి. ఈరోజు మాట ఏంటి అంటే, ఎప్పుడైనా సరే మనం చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి మేలు చెయ్యకపోయినా పర్వాలా, కీడు చేసే పనులు చేయకూడదు. ఒకళ్ళు ఇల్లు అమ్ముకుంటానికి బేరం పెట్టుకున్నారంట. ఈ చుట్టూ ఉన్నవాళ్ళు ఆ ఇల్లు మంచిది కాదు, వాళ్ళకి అమ్ముడు అవ్వట్లేదు ఎప్పటి నుంచోను, మీరు కొనకండి అనేసి వచ్చిన వాళ్ళని దారిలోంచి వెనక్కి పంపించేయటం మొదలుపెట్టారంట. వస్తున్నారంట, చూసుకుంటున్నారంట, వెళ్ళిపోతున్నారంట. వాళ్ళు ఏదో అవసరార్థం అమ్ముకుంటున్నారు, అవసరం ఉండి వాళ్ళ హాస్పిటల్ ఏదో ఆపరేషన్ ఏదో పెట్టుకుని ఆ డబ్బులు లేక బయట తెచ్చుకుంటే వడ్డీలు కట్టలేము అనేసి అక్కడ 5 లక్షలు ఎంతో ఆపరేషన్కి అవుద్దంట, వాళ్ళ ఇల్లు 10 లక్షలు ఎంతో చెప్పారు. ఒక విలేజ్ అది. ఆ చుట్టూ ఉన్న వాళ్ళు ఏం చేశారంటే, అబ్బే ఆ ఇల్లు కీడండి, ఆ ఇంట్లో వాళ్ళకి కలిసి రావట్లేదు, అందుకోసం వాళ్ళు బేరం పెట్టారు అని ఒకళ్ళు చెప్పటం. ఇలా రకరకాల ఎందుకు పక్కనున్న వాళ్ళు ఇటు పక్కనున్న వాళ్ళు వాళ్ళ కలుపుకుందామని, ఇటు పక్కన ఉన్న వాళ్ళు వీళ్ళ కలుపుకుందామని, రేటు పెరగకుండా ఉంటే ఈ ఇద్దరిలో ఎవరో ఒకళ్ళకి దొరికేస్తుంది కదండి. అందు గురించి బయట వాళ్ళు కొనకుండా తొక్కు పెట్టాలని ప్రయత్నం అనమాట. అలాగే పల్లెటూరులో దళ్ళు ఉండేవి. ఇది ఇప్పుడు అంటే ప్రారిగోడలు కట్టారు. ప్రారిగోడ కట్టినా కొంచెం స్థలం వదిలి మనం ఎప్పుడు కూడా ఒక జానుడు వదులుకుని కట్టుకోవాలి అని అంటారు. కట్టాలి కూడా అది. అలా కట్టుకోకుండా సరిహద్దు మొత్తాలకి ఇల్లు కట్టేసుకుంటే రేపొద్దున ప్లాస్టింగ్స్ వేసుకున్నా సున్నం వేసుకున్నా వాళ్ళ దొడ్లోకి వచ్చి వాళ్ళని వేయనిస్తారండి? వేయనివ్వరు కదా. ఏంటో ఆ జానుడు భూమి కోసం ఈ అద్దులు పెట్టేసుకుని ఈ టేపు నుంచి అవతలకి రానివ్వకుండా కట్టేసుకుని మరి సున్నం వేసుకోవటానికి వెళ్ళాలంటే వాళ్ళ కాళ్ళు పట్టుకున్న వాళ్ళు వేయనివ్వరు, మా దొడ్లోకి రావద్దంటారు. అటువంటి మనుషులు ఉన్నారండి. ఆవిడ ఎంత బాధపడ్డారంటే, మా హస్బెండ్కి ఆపరేషన్ చేయించాలండి, నేను నా ఇల్లు బేరం అవనివ్వట్లేదండి, బయట ఎక్కడన్నా అప్పు తెచ్చుకుందామంటే మేము వడ్డీలు కట్టుకోలేము, ఉన్నదేదో అమ్మేసుకుని చేసుకుని అద్దింట్లోకి వెళ్ళిపోదాం అనుకున్నాం, లేకపోతే ఇంకొక ఊరు వెళ్ళిపోదాం అనుకున్నాం, ఇలా ఉందండి మా వరుస, ఇది ఇలా చేస్తున్నారండి అని. తప్పు కదండి అది. ఏమండి, మనం పెట్టకపోయినా పెట్టే ఇల్లు చూపించమన్నారు అంతే తప్ప మీరు మీ ఇష్టం వచ్చినట్టు నొక్కి పెట్టేసి ఉంచితే వాళ్ళ భవిష్యత్తు పాడైపోతుంది కదా. అతనికి ఏదన్నా అయితే ఆ కుటుంబం రోడ్డున పడిపోద్ది. ఆ పాపం ఎవరికి? ఎందుకండి అలాగా? వాళ్ళ మానాన్న వాళ్ళని వదిలేస్తే ఎవరికి ఇష్టమైతే వాళ్ళు కొనుక్కుంటారు. మధ్యలో వీళ్ళకెందుకు? రేపొద్దున్న వాళ్ళకే ఆ పరిస్థితి వస్తే ఏంటి పరిస్థితి? అది ఆలోచించుకోవాలండి. ఎప్పుడు కూడా ఇరుగు పొరుగు అంటే వాళ్ళకి ఏదైనా మనకి నోటు సాయం చెయ్యాలి, చేతి సాయం చేయలేకపోయినా నోటు సాయం, మాట మంచి మాట చెప్తే చాలు వచ్చిన వాళ్ళకి మంచిదేనండి అని అంటే ఒక మాట పోయేగా. ఆ రకంగా అంతే, ఏళ్లే సంపాదించుకోవాలి, ఏళ్లే తినాలి, ఏళ్లే ఉండాలి, ఇంకెవరో పక్కన బతకూడదు. అటువంటి మనుషులు.